ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ఎలాంటి విద్య, ఫ్యూచరిస్టిక్ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలనే కొన్ని కన్సర్న్స్ మన ముందు అప్పీల్ చేశారు. దాంట్లో స్టూడెంట్ పాత్రే కాదు, పేరెంట్ పాత్ర, సమాజం పాత్ర కూడా ఎంత ఉండాలి అనే అంశాన్ని కూడా దీంట్లో మీ ముందు పెట్టారు. రియల్గా భవిష్యత్తు చాలా వేగవంతంగా మారిపోతుంది. ఈరోజు గ్లోబల్ సిటిజన్, ఇక్కడ చదువుకునే విద్యార్థి, పల్లెటూరులో చదువుకునే విద్యార్థి ఎవరైనా ప్రపంచ స్థాయి స్టూడెంట్తోని పోటీ పడే క్రమంలో మన పిల్లలకి ఏ విధమైన ఎడ్యుకేషన్ కావాలి, మీరు అందించున్న ఎడ్యుకేషన్ రేపు ప్రపంచ స్థాయి సవాళ్ళని ఎదుర్కొనే స్థాయిలో మన స్టూడెంట్స్ ఉంటున్నారా లేదా, మన పిల్లలు ఉంటున్నారా లేదా, దానికి ఏ విధమైన ప్రికాషనరీస్ అవసరం అనే అంశం మీద సార్ని మీ దగ్గర నుంచి ఎవరైనా ఓపెన్ టు ఆల్ ఎవరైనా వచ్చి అడగొచ్చు. ఈ లోపల మా గ్లోబల్ విస్టా ప్రిన్సిపల్ గారు ఒక్క అసలు శ్రీ చైతన్య గ్లోబల్ విస్టా పెట్టింది మేము రెండు సెక్టర్స్లో, ఆ కన్సర్న్లో రెండు అంటే ఎడ్యుకేషన్లో ఇటువైపు ఎడ్యుకేషన్లో కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా మేము ఉన్నాం. అదేవిధంగా అంటే ర్యాంకులు ఇంజనీరింగా, డాక్టరా, ఐఐటియా, మైన్సా, మెడికలా, ఇంజనీరింగా, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ ఒక ఆస్పెక్ట్లో ఉంటే ఈరోజు మారుతున్న సమాజంలో గ్లోబల్ ఎడ్యుకేషన్ ప్రాధాన్యత కూడా పెరిగింది. ఈరోజు ఎడ్యుకేషన్ రంగం అనేది ఒక ర్యాంకుకో ఒక దీనికో పరిమితం కాలేదు. ఈరోజు జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు ఒక సామాజిక దృక్పథంతో ఒక స్టూడెంట్కి చిన్నప్పటి నుంచే ప్రతి అంశం మీద అవగాహన కల్పించేటట్టుగా ఒక ఎడ్యుకేషన్ని రూపొందించాలనే ఒక కన్సర్న్ ఈరోజు మన ముందుకు వచ్చింది, పేరెంట్స్ ముందుకి, పిల్లల ముందుకి. అలాంటి కన్సర్న్లో ఏ విధమైన ఎడ్యుకేషన్ ఈరోజు గ్లోబల్ ఎడ్యుకేషన్ అంటే ప్రపంచంలో ఏ విధంగా వెళ్ళిపోతుంది, దానికి మన స్కూల్స్, మన కాలేజీలు ఏ విధంగా మార్పు చెందాలనే అంశం మీదనే ఈరోజు జేడి లక్ష్మీనారాయణ గారిని ఇక్కడ తీసుకొచ్చాం. దాంట్లో భాగంగానే మేము ఈ గ్లోబల్ విస్టా స్కూల్ని కూడా పెట్టింది ఏంటంటే పిల్లలకి కావాల్సిన communication skills, financial literacy, ఫోటో జర్నలిజం, రోబోటిక్స్, అదేవిధంగా ఏఐ మీద అవగాహన కల్పించడం, అదేవిధంగా ప్రొఫిషియన్సీ పాత్వే అని, అదేవిధంగా మీకు ఎంటర్ప్రైనర్షిప్ అని, అంటే చైల్డ్హుడ్ నుంచే పిల్లలు అన్ని రంగాల్లో మన నిత్య జీవితంలో, మనం ఒక లైవ్లీహుడ్లో, మనం మన గ్రోత్లో ఎన్ని అంశాలైతే ఉన్నాయో అన్ని అంశాల్ని ఒక 6 పాత్వేస్ రూపంలో మేము రూపొందించి వాటన్నిటినీ కలిపి ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ స్టూడెంట్కి అందేలా పొందుపరచడమే మా ఈ గ్లోబల్ విస్టా సారాంశం అని మీ అందరికీ తెలియజేస్తూ.